Welcome to Ammu Ongole bulls అన్న. ఇక్కడ మీరు చూస్తున్న rk bulls Ammu Ongole bulls అన్న. ఇక్కడ మీరు చూస్తున్న rk bulls rk bulls Attota Sirisha Chowdary, Attota Sivakrishna Chowdary గారి గిత్తలండి. వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి.
అంటున్నాడు. మళ్ళీ గురక ఎమ్మటే వస్తున్నాడు. ఒక లాభం లేదు. ఎక్కడ జేబులో ఉన్న కోళ్ళు లాక్కున్నాడు, లేచాడు. కోడి ఆడ తెంగావా ఏడా ఉంది కానీ ఏడ ఆ బాబాయ్ రెండు నిమిషాలు.
వీరనరసింహ సమరసింహ గిత్తలండి ఇవి.
మీ దగ్గర ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న వాట్సాప్ గ్రూపులలో. AMMU ONGOLE BULLS కొత్త ఛానల్ అన్న ఇది.
బాబేమన్నా ఒకసారి ఊరికి పడేసాడు, ఒకసారి ఊరికి పడేసాడు, మూడు బాబు.
rk bulls వారి అన్న సమరసింహ వీర నరసింహ న్యూ కేటగిరీ ఆడడానికి వచ్చాయి. గురజాల న్యూ కేటగిరీ విభాగానికి ఆడడానికి వచ్చాయన్న ఈ జత.
కొట్టుపోయన్నా అన్నా ఏమైందన్నా? పోయి కాడ కూర్చున్నాడు. కాలినా కానీ మనకు కోయించారు కాదు.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. AMMU ONGOLE BULLS ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. సాయి చంద్రు హాయ్ హాయ్ అన్న.
ఒరే నువ్వు బస్సులో ఉన్నావు, బండి మీద ఉన్నావు అని చెప్పు. బస్సు కారంపూడి నుంచి గురజాల రాదు కదా. నేను నువ్వు గురజాల దగ్గర ఉన్నా అంటే కారం కారంపూడి మీద వచ్చిందంట.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్త ఛానల్ అన్న, చిన్న ఛానల్.
జంగమేశ్వరం మీదుగా
మీరందరు సపోర్ట్ చేస్తే
దగ్గరికి వచ్చావు లేదా?
కొద్ది గ్రోత్ అవుతుందన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
సరే ఆగు, నేను పని పది నిమిషాలు కట్టేస్తున్నా.
రాలేదన్న.
యాంగ్ అవుతుంది అది కాక
డివిఆర్ వాళ్ళవి రాలేదన్న. మధు రెడ్డి అన్న.
మూడు నుంచి మూడు రాత్రి రెండోసారి ఇది అరగంట లేపిన అని పోయిందిరా.
ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి అన్న. AMMU ONGOLE BULLSని వీర నరసింహారెడ్డి గిత్తలు లెజెండ్.
బాహుబలి ఫోన్ పెట్టాడు, దీంట్లో ఉంది. నేను వచ్చి ఫోన్ తీసా, ఏదో ఫోన్ తీయగానే కింద పడిపోయింది. కిందే పడిందిరా.
మనోడి జేబులో ఫోన్ తీసింది మనోడికి తెలియదు.
ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నానా, ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పడతాడు మళ్ళీ బ్యాంకు పొద్దున్న రీల్ ఒకటి వచ్చింది అబ్బాయి. బ్యాంకులో అడుగుతాడు, నువ్వు చచ్చిపోవాలి
rk bulls Attota Sirisha Chowdary Sivakrishna Chowdary గారి వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, గురజాల న్యూ కేటగిరీ విభాగానికి వచ్చాయండి గీతలు.
మోటు
మీరు జనగాలు ఆడాలండి బాబు గారు.
ఆ బలేవాడివే పిక్నిక్ పోయారు, ఎప్పుడు కుదురుతారు?
ఓకే అండి.
ఈ నాన్నగానే వస్తే బండి వేసుకెళ్ళి కారు కాడికి పోదామంటే కారులో పోయి సంచి తెచ్చుకున్నాను. ఐదు కార్లో ఉంది, వీళ్ళు కారు వేసుకెళ్తారు అనుకోలే.
మధు అన్న ఏం బ్రాండెడ్ అన్న బట్టలు.
లెజెండ్ అండి గిత్త పేరు.
మగన్న బాటలు తగ్గి
వీర నరసింహ సమరసింహ న్యూ కేటగిరీ గిత్తలు.
ఏంది ఏంది వచ్చేది మామూలు పని ఏంది? మా మంట ఆ రోడ్డుకి వెళ్ళి డోర్ తీసి డోర్ మీద పడుకుంటున్నాడు. మేమేమో లోపల పడుకుంటే డోర్ తీస్తే మళ్ళీ డోర్ మీద పడుకుంటున్నాడు. మంట ఎవరైనా వచ్చి గుద్దుతారని మాకు భయం వేసి మేమేరే ఉన్నాం.
సరే వదిలేసి దెంకిలేడు, నేనే ఉంది. మూడింటికి అయ్యా మధు అనుకున్నాడు. ఇక ఇక లాభం లేదులేని అద్దాలు కొద్ది కిందకని లాకేజ్ చేసుకుని ఇక్కడ పడుకున్నాడు.
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న.
నేను కొంచెం లేచివద్దాం అనుకున్నా, Satish పిలిచాడు.
AMMU ONGOLE BULLS కొత్త ఛానల్ అన్న, మీరందరూ సపోర్ట్ చేస్తే.
ఒక ఆడ ఆనందం కూర్చున్నా కూర పట్టు కూడా కాసేపు. ఒక చోటకి వాచిపోయింది సీట్లో, డోర్ దగ్గరికి వెళ్తున్నాడు. డోర్ కొద్దిగా లోపల కానీ ఇక అద్దాలు కొద్దిగా దించి ఇటు పడి వచ్చా లాకేసి.
వచ్చి పాపం.